హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Haritha. Welcome back to our channel Mahitha's creation. మా కాశీయాత్రలో డే 4 మేము చిత్రకూట్ వెళ్ళాము. మేము ఈ చిత్రకూట్ ప్రయాగరాజ్ నుంచి వెళ్ళాం. ప్రయాగరాజ్ నుంచి 130 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ప్రయాగరాజ్ నుంచి చిత్రకూట్కి డైరెక్ట్ బస్సెస్ ఉండవు. కార్వి బస్ స్టాప్లో దిగాలి. అక్కడి నుంచి 8 కిలోమీటర్స్ దూరం ఉంటుంది. చిత్రకూట్ అంటే సీతారాముల వారు 11 సంవత్సరాలు వనవాసం చేసిన ప్రదేశం. సీతారామ లక్ష్మణులు అయోధ్య నుండి బయలుదేరి శృంగవేరుపు వచ్చి అక్కడ నుండి గంగానదిపై పడవలో ప్రయాణించి ప్రయాగరాజ్ చేరుకున్నారు. ప్రయాగరాజ్లో భరద్వాజ్ మహర్షి ఆశ్రమాన్ని చేరుకుంటే అక్కడ ఆయన సూచన మేరకు చిత్రకూట్ వచ్చారు. అలాగే ఇక్కడ 11 సంవత్సరాల 11 నెలల 11 రోజులు ఉన్నారని చెప్పేసి చెబుతారు. ప్రయాగరాజ్లో సీతారాముల వారు ఉన్న భరద్వాజ ఆశ్రమం గురించి కూడా డీటెయిల్స్ ఉన్నాయి. ప్రయాగరాజ్ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్అవుట్ చేయండి. ఇప్పుడు ఈ వీడియోలో చూస్తుంది gupta godavari. దీనికి ఎంట్రీ టికెట్ ఉంది 20 రూపీస్. గుహలాగా ఉంటుంది, 2 గుహలు ఉంటాయి. లోపలికి వెళ్ళాలి. గుహలోకి అందరినీ ఒకేసారి ఎలో చేయరు, ఊపిరాడదని.
ఈ ప్రాంతానికి gupta godavari అని పేరు ఎలా వచ్చిందంటే, పురాణాల ప్రకారం రాముని దర్శనం కోసం గోదావరి నది నాసిక్ నుండి ఈ ప్రాంతానికి అంతర్వాహినిగా లేదా గుప్తంగా అంటే రహస్యంగా వచ్చింది అని అర్థం. అందుకని ఈ ప్రాంతాన్ని gupta godavari అని అంటారు.
చిత్రకూట్లో ఇదొక్కటి చూస్తే చాలు అనిపించింది. నేచర్ అయితే అసలు ఎంత బాగుందో.
ఇవి రెండు గుహల్లాగా ఉంటాయి అని చెప్పాను కదా. కొండపైన సీతారాముల వారి దేవాలయం ఉందేమో, ఆ దర్శనానికి వెళ్దాము అని అనుకున్నాం. అసలు లోపల గుహ ఉంటుంది, గుహ లోపలికి వెళ్ళాలి అన్న విషయం కూడా మాకు తెలియదు. ఇంకా టికెట్ తీసుకున్నాం, దర్శనానికని వెళ్ళిపోయాము. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత తెలిసింది గుహ లోపలికి దిగాలి, అక్కడ సీతారాముల వారు ధ్యానం చేసుకున్న ప్రదేశము, సీతమ్మ తల్లి స్నానం చేసిన కుండము అవన్నీ ఉన్నాయి. ఇదే మొదటి గుహ, లోపలికి దిగుతున్నాము. గుహ లోపలికి వెళ్ళే దారి చాలా చిన్నగా ఒక్కలు పట్టేలాగా ఉంది, కానీ లోపల మాత్రం చాలా స్పేషియస్గా ఉంది. చూడండి క్రౌడ్ ఎలా ఉన్నారు. ఇదే సీతారాముల వారు ధ్యానం చేసుకునే ప్రదేశం. ధ్యానం చేసుకునే ప్రదేశం నుంచి కొంచెం ముందుకు వస్తే సీతమ్మ తల్లి స్నానం చేసే కుండం కనిపిస్తుంది, అదే ఇది. ఇప్పుడు ఒక గుహ లోపలికి దిగి మళ్ళీ పైకి వచ్చి ఇంకో గుహ లోపలికి వెళ్ళాలి, అదే ఇది. ఈ గుహ లోపలికి వెళుతున్న కొద్దీ నీళ్లు ఉన్నాయి. ఈ గుహ లోపలికి ఎంతవరకు వెళ్ళగలిగితే అంతవరకు వెళ్ళి మళ్ళీ బ్యాక్ అయిపోండి. వెళుతున్న కొద్దీ ఊపిరి ఆడదని చెప్పేసి అని అంటున్నారు. వెళ్ళే కొద్దీ లోతు కూడా ఎక్కువ అవుతుంది. ఈ gupta godavari నుంచి బయటకు వచ్చిన తర్వాత అక్కడ ఇవన్నీ కనిపిస్తాయి మనకి. మెట్ల మార్గం లాగా ఉంటుంది. మెట్ల మార్గం దగ్గర ఇలాగా అందరూ పూజారులు, సన్యాసులు వీళ్ళందరూ కూర్చొని ఉంటారు. అలాగే కొన్ని కొన్ని పూజా సామాగ్రి, రకరకాల తాళ్ళు, రుద్రాక్షలు, పూసల దండలు ఇలా రకరకాలు ఇవన్నీ అమ్ముతున్నారు ఇక్కడ.
లోపల ఇంకా దర్శనం అయిపోయింది, ఇంకా అందరం బయటకు వచ్చేసాము. ఇది చూసి వచ్చిన తర్వాత చాలా హ్యాపీగా అనిపించింది. ప్రతి ఒక్కళ్ళు ఫుల్ ఎంజాయ్ చేశారు. ఇదైతే నేచర్ లవర్స్ ఎవరైనా ఉంటే ఈ ప్లేస్ అనేది ఫుల్ ఎంజాయ్ చేస్తారు.
ఇప్పుడు మనం సతీ అనసూయ ఆశ్రమానికి వెళ్దాం. ఈ ప్లేస్ చాలా ప్రశాంతంగా స్వచ్ఛంగా అనిపించింది. ఈ ఏరియాలో సిగ్నల్స్ ఉండవు ఫోన్కి. మీరు ఎక్కడైతే దిగారో వెహికల్, అది ప్లేస్ గుర్తుపెట్టుకొని మళ్ళీ అదే వెహికల్ దగ్గరికి వచ్చేస్తే బెటర్. ఈ ఆశ్రమం ఎదురుగుండా ఉన్న నది మందాకిని నది. ఈ నదిని సతీ అనసూయ తపోశక్తితో స్వర్గం నుండి భూమిపైకి తీసుకొచ్చారని చెబుతున్నారు. ఏ దేవాలయానికి వెళ్ళినా గోపురం కన్నా ముందే ఈ షాప్స్ మనకి welcome చెబుతాయి. ఎక్కడ చూసినా ఈ షాప్సే. ఇదే సతీ అనసూయాదేవి ఆశ్రమం. అసలు సతీ అనసూయాదేవి ఎవరు అనేది మన జనరేషన్కి తెలియకపోవచ్చు, మన ముందు జనరేషన్ వాళ్ళు బాగా చూస్తారు. సతీ అనసూయాదేవి అత్రి మహర్షి యొక్క భార్య. అలాగే త్రిమూర్తులకి తల్లి అని కూడా అంటారు. త్రిమూర్తులకి తల్లి అని ఎందుకంటున్నానంటే దానికి ఒక కథ ఉంది, ఆ కథ చెబుతాను. ఒకరోజు త్రిమూర్తులు ముగ్గురు కలిసి సతీ అనసూయ పాతివ్రత్యాన్ని పరీక్షించడానికి అత్రి మహర్షి ఆశ్రమానికి వచ్చారు. వచ్చి ఆతిథ్యం స్వీకరించడానికి వచ్చామని చెబుతారు. అప్పుడు అత్రి మహర్షి చాలా సంతోషించి భోజనానికి అన్ని ఏర్పాట్లు చేసి త్రిమూర్తులను పిలుస్తారు. అప్పుడు త్రిమూర్తులు ఇక్కడ భోజనం చేయాలంటే వడ్డించే స్త్రీ వివస్త్రయి ఉండాలని అంటారు. సతీ అనసూయాదేవి సరే అని చెప్పి త్రిమూర్తుల మీద ఒక మంత్రజలం చల్లి చంటి పిల్లలుగా మార్చి వారి ఆకలి తీర్చి ఉయ్యాలలో పడుకోబెడుతుంది. ఈ విషయం తెలుసుకున్న త్రిమూర్తుల భార్యలు ఆశ్రమానికి వచ్చి అనసూయాదేవిని వేడుకోగా మరల త్రిమూర్తులను పెద్దవారిగా చేస్తారు. అప్పుడు త్రిమూర్తులు అనసూయాదేవికి ఒక వరం ఇస్తారు. అదేమిటంటే, మా ముగ్గురి అంశతో మేము మీకు సంతానంగా పుడతాము అని చెబుతారు. ఇదంతా ఈ ఆశ్రమంలోనే జరిగింది. కొంతకాలం తర్వాత వీరికి కుమారుడు జన్మిస్తాడు. అతనే దత్తాత్రేయుడు. సీతారాముల వారు కూడా ఈ ఆశ్రమాన్ని సందర్శించారని చెబుతారు. ఈ ఆశ్రమం లోపల ఇప్పుడు చెప్పిన స్టోరీ అంతా విగ్రహాల రూపంలో చూపించారు. చాలా బాగుంది. అందులో కొన్ని పిక్స్ ఉన్నాయి, చూడండి. ఇంకా సతీ అనసూయ ఆశ్రమం చూసేసి మేము నడుస్తూ ఉంటే ఆటో వైపుకి మందాకిని నది పైన ఇలాగా ఆ ఒడ్డుకి ఈ ఒడ్డుకి మధ్యలో ఒక నాపరాయిలాగా వేశారు. ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు రావచ్చు. అది బాగుంది.
ఇంకా మేము కరెక్ట్గా మా వ్యాన్ దగ్గరికి వచ్చేసరికి ఫుల్ రెయిన్ స్టార్ట్ అయ్యింది. మా ఈ యాత్రలో ఫస్ట్ టైం అదే వాన పడటం. ఇప్పుడు ఇంకా hanuman dhara చూద్దాం. ఈ ఆలయంలో ఆంజనేయ స్వామి శరీరం మీదుగా నీటి ధార ప్రవహిస్తుంది. అవి ఎక్కడి నుండి వస్తుంది, ఎక్కడికి వెళ్తాయి ఆ వాటర్ అనేది కూడా తెలియదు. చాలా బాగుంటుంది. ఈ హనుమాన్ ఆలయానికి వెళ్ళడానికి రోప్వే ఉంది, లేదు అంటే మెట్ల మార్గం కూడా ఉంది, అలా కూడా వెళ్ళొచ్చు. రోప్వే అయితే 120 రూపీస్ పర్ హెడ్. చిత్రకూట్లో చూడడానికి అన్నీ 2 డేస్ టైం పడుతుంది. మేము వన్ డేనే ఉన్నాము. వన్ డేలో 4-5 ప్లేసెస్ చూసాము. రెయిన్ వల్ల కొంచెం చూడలేకపోయాము. మీరు ఇంకా 2 డేస్ ఉంటే కనుక ఇవన్నీ కూడా కవర్ చేయండి, చాలా బాగుంటాయి ఇవి కూడా. చిత్రకూట్లో ప్రయాగరాజ్లో ఫుడ్కి మనం చాలా అడ్జస్ట్ అవ్వాలి. ఇక్కడ ఎక్కువగా రోటీస్ తింటారు, రైస్ అనేది చాలా తక్కువ తింటారు. ఫుడ్ అయితే బాగుంది టేస్టీగానే, కానీ రైస్ తక్కువను రోటీస్ ఎక్కువ తింటున్నారు. అది కొంచెం మనం అడ్జస్ట్ అవ్వాలి. చిత్రకూట్లో మేము స్టే చేసిన హోటల్ ఇదే, చాలా బాగుంది. రూమ్స్ కూడా ఏసీ నాన్ ఏసీ రెండు ఉన్నాయి. అన్నిట్లోనూ ఏసీ ఉంటుంది. మనం ఏసీ కావాలి అంటే కనుక ఒక కాస్ట్ ఉంటుంది, ఏసీ వద్దంటే ఒక కాస్ట్ ఉంటుంది. రూమ్స్ అయితే చాలా నీట్గా హైజీనిక్గా ఉన్నాయి. ఆ హోటల్ బయట కూడా చాలా బాగుంది, గ్రీనరీ అయితే సూపర్గా ఉంది. ఈ హోటల్కి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్అవుట్ చేయండి. లేదు అంటే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసినా కానీ నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక్కడనే ఒక రెస్టారెంట్ కూడా ఉంది, బయటికి మనకి ఎంట్రన్స్లోనే ఉంటుంది. ఎంట్రన్స్లో రైట్ సైడ్ ఉంటుంది. మా ఈ డే 4 అనేది ఇలా కంప్లీట్ అయ్యింది. పిల్లలు చూడండి మాతో పాటు ఈక్వల్గా తిరిగారు, మాతో పాటు ఈక్వల్గానే అన్నీ చేశారు. కానీ వాళ్ళ ఎనర్జీ లెవెల్స్ చూడండి, కొంచెం కూడా అలసిపోలేదు, అన్నీ తిరిగి వచ్చి మళ్ళీ అలా ఆడుకుంటూనే ఉన్నారు వీళ్ళైతే. ఇలా చిత్రకూట్లో వన్ డే స్పెండ్ చేసిన తర్వాత ఇంకా నైట్కి మేము అయోధ్య స్టార్ట్ అయిపోయాము. నెక్స్ట్ వీడియోలో అయోధ్య చూద్దరు. కానీ నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. మా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching. Bye bye.